రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ఆనాడు చంద్రబాబు గారు, రేపు భవిష్యత్తు ఇవ్వబోతున్నటువంటి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు గారు మీ అందరి ఆశీస్సులతో మరోసారి రాష్ట్రంలో భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దబోతున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు గారు మీకోసం వచ్చారు. రా, కదలిరా.
అణచివేత నుంచి మొలిచె
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వ్యాపారం పేరుతో భారతదేశ సంపద మొత్తాన్ని కూడా కొల్లగొట్టారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నమ్మించి ఆంధ్ర రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఒక దొంగల ముఠాలాగా ఈ రాష్ట్రం మీద పడి దోచుకు తింటున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో ఏ రకంగా అయితే భారతదేశ స్వతంత్ర పోరాటం జరిగిందో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇవాళ కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని పంపడానికి కుల మత పార్టీలకు అతీతంగా ఈ సైకోని తరిమేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం చూసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బెయిల్ మీద బయటకు వచ్చి రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలతో మోసాలతో నమ్మించి అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా తన లక్ష్యం భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటిది. దాన్ని మొదటి రోజు నుంచి కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఈ రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఏకీకృతం చేసి తాను ఒక్కడే వ్యాపారం చేసుకుంటూ ఏదైతే బ్రిటిషర్స్ భారత
ట్రాక్టర్తో తొక్కి చంపించిన పరిస్థితి ఈ గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడున్నా మనం ఏం ఆలోచిస్తున్నాం? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, ఆలోచింప చేద్దామనే మా ఈ చిన్న ప్రయత్నం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను. ఇకపోతే పక్కనే సాగర్ డ్యామ్ ఉంది. మొన్న వెళ్ళాను మాచర్ల నియోజకవర్గంలో, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు బ్రహ్మారెడ్డి గారితో కలిసి ఆ దుర్గి మండలంలో ఎక్కడ చూసినా కానీ సుక్క నీళ్లు తాగడానికి లేని పరిస్థితి. ఎక్కడో 5 కిలోమీటర్ల దూరం.